ఈరోజు వాక్య ధ్యానాంశముగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. చిన్న మాట ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో నీ మెల్లని స్వరము ద్వారా నాతో మాతో మాట్లాడుతూ రండి అయా. మీ యొక్క స్వరము వినిపించి మేము నడవలసిన త్రోవలు మాకు బయలుపరచుమని, అయ్యా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి జీవపు మాటలు మా మధ్యలో ఉంచుమని మీ కృపాహస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మంచిదండి. మనము ఎక్కడైనా ఆత్మీయ జీవితం కావచ్చు, సామాజిక జీవితం కావచ్చు, మరి ఎక్కడైనా కానీ ఒక మార్గంలో వెళ్ళాలి అంటే దాన్ని ఆ పరుగు తుదముట్టించాలి అంటే, ఆ మార్గంలో మనం విజయం సాధించాలంటే కొన్ని పనులు చేయకూడనివి ఉంటాయి. అవి మనం ఏంటో తెలుసుకుంటే, ఆ తెలుసుకొని ఆ చేయకూడని పనులు చేయగలిగితే మనం ఆ మార్గంలో ముందుకు సాగిపోగలం. అయితే ఆ చేయకూడని పనులు ఏంటనేది మనము ధ్యానం చేద్దాం. ఆత్మీయ జీవితంలో ప్రభువుని వెంబడిస్తున్న మనము, ఇరుకు మార్గంలో ప్రవేశించిన మనము ఆ చివరి వరకు నడవాలి అంటే, ఆత్మీయ జీవితంలో ఎలాగా ముందుకు సాగాలి అంటే చేయకూడని పనులు, ఎలాంటి పనులకు దూరంగా ఉండాలి, ఎలాంటి విషయాలకు మనం దూరంగా ఉండాలనేది ఈరోజు మనము ధ్యానం చేద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనము ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. తాను నిలుచున్నానని తలంచువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. దేవుని యొక్క సన్నిధిలో నడుస్తున్న మనం ఆత్మీయంగా ఉన్నాము, బలంగా ఉన్నాము, నాకు ఏ పర్వాలేదు, నేను దేవుని సన్నిధిలో ఎదుగుతా ఉన్నానని ఆలోచన చేసే మనము ఎలాగుండాలంట, మనము పడిపోకుండా ఉండటానికి జాగ్రత్తగా చూసుకోవాలి. మన నడతలు, ఆలోచనలు, మన క్రియలు జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే మనకు ఎలా తెలుస్తుంది మనము కరెక్ట్గా ఉన్నామా లేమా, మనం చేసే పనులు కరెక్ట్గా ఉన్నాయా లేవా అని ఎలా తెలుస్తుంది అంటే, మన ముందున్న వారు మనకి ఆదర్శంగా ఉంటా ఉన్నారు. మన ముందున్న గొప్ప గొప్ప దైవజనులు, గొప్ప గొప్ప భక్తులు ఎన్నో ఆదర్శప్రాయమైన నడవడిక మన ముందు ఉంచిపోయారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఎన్నో విషయాలు మనకి బోధించి, ఇలా ఉంటే మీరు దేవుని రాజ్యాన్ని చేరుకుంటారు, ఇలా ఉంటే ఆత్మీయంగా ఎదుగుతారని ఎన్నో విషయాలు తెలియచేశారు. అయితే పౌలు కొన్ని విషయాలు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఎలాగ నడిపించారు, వారు ఆ దేవునితో నడుస్తూ చేసిన తప్పిదాలేంటి, వారు చేసిన తప్పిదాల వల్ల వారు ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటనేది పౌలు మరోసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకుండా ఉంటే దేవుని రాజ్యంలో మనము చివరి వరకు కొనసాగగలము, ఆయన రాజ్యాన్ని చేరుకోగలము. అయితే కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. మనము నిలుచున్నామని తలంచుకునివాడు పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలని పౌలు చెప్తూ ఏమంటా ఉన్నాడంటే, ఆత్మీయ జీవితంలో మనం పడిపోకుండా ఉండాలంటే ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అదే 10వ అధ్యాయంలో పైన రాయబడిన మాట మీకు ఒకటి చూపిస్తాను. 5వ వచనం చూద్దాం. అయితే 4వ వచనం 5వ వచనం చదువుదాం. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది తాగిరి, ఆ బండ క్రీస్తే. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనక అరణ్యములో సంహరింపబడిరి. మొట్టమొదటి పాఠము, మొట్టమొదటి అంశం ఏంటంటే, మనం ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగాలంటే దేవునికి ఇష్టలముగా ఉండాలి. మన ముందున్న గొప్పవారు, మన ముందున్న దైవజనులు, లేకపోతే మన ముందు దేవుని వెంబడించిన వారు చేసిన తప్పేంటంటే, వెంబడించారు కానీ దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు. హల్లెలూయా. అర్థమవుతుందా? మనం కూడా అనుకుంటాం, నేను చర్చికి వెళ్తున్నాను, నేను వాక్యం చదువుతున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, నేను పెట్టిన ప్రతి కూటానికి ప్రతి చోటకి వెళ్తున్నాను, నేను సరైన మార్గంలోనే ఉన్నాను అని మనం అనుకుంటాం. కానీ పౌలు ఒకటి జ్ఞాపకం చేస్తున్నాడు ఏంటంటే, మన ముందున్న పితరులు ఎవరైతే దేవుని వెంబడించారో వారు కూడా ఇలాగే చేశారు. కానీ వాళ్ళు చేసిన తప్పేంటయ్యా అంటే, ఆ 5వ వచనంలో రాయబడిన మాట, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు. అంటే మనము ఏం తప్పు చేయకూడదంటే దేవునికి ఇష్టలముగా ఉండాలి. దేవునికి ఇష్టలుగా ఉండకుండా ఉండకూడదు. దేవుని వెంబడించటం మాత్రమే కాదు, ప్రార్థన చేయడం మాత్రమే కాదు, వాక్యం వినడం మాత్రమే కాదు, కానీ ఆయనకి ఇష్టమైన వారిగా జీవించాలి. అలా జీవించని మన పితరులు, ఆయనకి ఇష్టం లేకుండా జీవించిన పితరులు ఏమయ్యారు అంటే, ఆ కింద వచనం చూస్తే, వారు అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరించబడిరి. అంటే వారు నశించిపోయారు, వారు చనిపోవడం జరిగింది. ఎందుకు? దేవుని వెంబడించిన వారే, దేవుడు చెప్పినట్టు ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన వారే. కానీ ఎందుకు వాళ్ళు నశించిపోయారంటే, దేవుని యొద్దకు వచ్చారు కానీ ఆయనకి ఇష్టమైన జీవితాన్ని జీవించలేదు. ప్రియులారా, ఈరోజు మనము దేవుని యొద్దకు వచ్చాం, దేవుని వెంబడిస్తూ ఉన్నాం, ప్రార్థన చేస్తున్నాం, దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాం, ఉపవాసాలు ఉంటున్నాం, ఆల్ నైట్ ప్రేయర్స్ చేస్తున్నాము. కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నది ఒక ఎత్తు అయితే, ఆయనకి ఇష్టముగా ఉంటున్నామా లేదా?
అనేది మనం ఆలోచన చేయాలి. ఆత్మీయ జీవితంలో మనం ముందుకు కొనసాగాలి అంటే, ఆత్మీయంగా ఎదగాలి అంటే మనము దేవునికి ఇష్టలముగా ఉండాలి. మన పితరులు చాలామంది, ఇంతకు ముందున్న విశ్వాసులు చాలామంది దేవునికి ఇష్టంగా ఉండలేదు కనుక దేవుడు ఏం చేశాడంట? వారిని అరణ్యంలో సంహరించాడంట, అంటే చంపేశాడు. దేవుడు ఆషామాషి దేవుడు కాదు. మన దేవుడి గురించి ఒక మాట బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, దేవుడు రోషము కలిగిన వాడంట. ఆయన పేరు పెట్టి నిన్ను పిలిస్తే నువ్వు ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నానని, లేకపోతే ఉపవాసం ఉంటున్నానని, వాక్యం చదువుతున్నానని పైన ముసుగుతో ఉంటే కాదు. దేవుడు ఏమని ఆశపడతా ఉన్నాడంటే, నాకు ఇష్టమైన జీవితాన్ని నువ్వు జీవించాలి. మనం అనుకోవచ్చు, అది జీవించకపోతే ఏమవుతుందిలే, వాక్యం చదివితే చాలు, ప్రార్థన చేస్తే చాలు, ఇక మనం చేసే పనులు మనం చేస్తామనుకోవచ్చు. కానీ ఇలా అనుకున్న అనేక మంది విశ్వాసులు మన ముందు తరం వారు అలా చేయడం వల్ల, దేవునికి ఇష్టలుగా ఉండకపోవడం వల్ల ఆయన అరణ్యంలో వారిని సంహరించాడంట. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి సుమా. ఎందుకంటే కేవలము వాక్యం చదవటం, ప్రార్థనకు రావటం, దేవుని సన్నిధిలో కనపడటమే కాదు, ఆయనకి ఇష్టలముగా మనం జీవించాలి. మన అంశం ఏంటంటే ఈరోజు మనము ఆత్మీయ జీవితంలో చేయకూడని తప్పులేంటి, మన ముందున్న వారు చేసిన తప్పులేంటంటే కొంతమంది ఆయనకి ఇష్టలుగా జీవించలేదు కాబట్టి దేవుడు వారిని సంహరించాడు. రెండో విషయానికి వద్దాం. ఇంకా వాళ్ళు చేసిన తప్పులేంటి, దేవుడు ఏం చేశాడంటే 7వ వచనంలో చూస్తే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 7వ వచనం, జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకును లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధికులై ఉండకుడి. హల్లెలూయా. రెండవది ఎలాగ ఉండకూడదంట? మొదటిదేమో ఆయనకి ఇష్టమైన వారిగా ఉండాలి, ఆయనకి ఇష్టం లేని వారిగా ఉండకూడదు. రెండవది ఎలా ఉండకూడదు? విగ్రహారాధికుల వలె ఉండకూడదు. విగ్రహారాధికులు అంటే, అన్నా అయ్యగారు మేమేమి విగ్రహాన్ని తెచ్చుకొని పూజ చేయడం లేదా అని మీరు అనొచ్చు. కానీ విగ్రహారాధికులంటే దేవునికి వ్యతిరేకముగా, దేవునికి ఇష్టము కానిది, దేవునికి కాని, దేవునిది కానిది దేన్ని తెచ్చుకొని ఎక్కువగా ప్రేమించినా కానీ అది మన జీవితంలో విగ్రహమే. చాలామంది వారాలు వర్జాలు చూస్తూ ఉంటారు దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళు. చాలామంది పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు, ఫలానా ముహూర్తం అని రాస్తారు, ఫలానా సమయానికి వీళ్ళ పెళ్ళి నిర్ణయించబడిందని నిమిషాలు కూడా రాస్తారు. అంటే దాని అర్థం ఏంటి? ఆ ముహూర్తంలో మంచిగా ఉందన్నమాట. కానీ చేసేది ఎవరో, పెళ్ళి చేసేది ఎవరో పాస్టర్ గారు చేస్తారు, దైవజనులు వస్తారు, సంఘమంతా వస్తుంది, కానీ ముహూర్తాలు పెట్టించుకుంటారు.
అంటే మనం ఏం నేర్చుకోవాలన్నమాట, మనము దేవునికి ఎక్కువగా ఏది ప్రేమించకూడదు, అదే మనకి విగ్రహం. దేవునికి ఎక్కువగా దేన్ని ప్రేమించినా అది నీకు విగ్రహమే. అది నీకు ఆచారాలు కావచ్చు, కట్టుబాట్లు కావచ్చు, లేకపోతే నువ్వు అనుకుంటున్న మూఢనమ్మకం ఏదైనా కావచ్చు, కానీ అది నీ దగ్గర ఉండకూడదని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో నువ్వు విడిచిపెట్టాల్సింది మరొకటి ఏంటంటే, నీవు ఎలా ఉండకూడదంటే విగ్రహారాధికులై ఉండకూడదు. మనం డబ్బును విగ్రహంలాగా చేసుకుంటారు కొందరు, ఆచారాలను విగ్రహంగా చేసుకుంటారు కొందరు, కొంతమంది మరి దేవుని సన్నిధిలో కూడా ఇలాగే చేయాలి అలాగే చేయాలని ఆచార ప్రకారంగా పాటించే వాళ్ళు ఉన్నారు. ఈ విగ్రహాలన్నీ తొలగించుకుంటేనే దేవుడు మనకి సహాయం చేస్తాడని పౌలు చెప్తా ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో ఎదగాలంటే మీరు విగ్రహారాధికులై ఉండకుడి. ఇంకా 8వ వచనంలో, మరియు వారి వలె మనము వ్యభిచరింపకయుందుము. వ్యభిచారులుగా ఉండకూడదు దేవుని బిడ్డలు. దేవుని బిడ్డలు ఎలాగుండాలంటే పవిత్రత కలిగి ఉండాలి. పూర్ణ పవిత్రతతో దేవుని వెంబడించాలి. ఎక్కడ కూడా మనము అపవిత్రతకు చోటు ఇవ్వకూడదని వాక్యము సెలవిస్తూ ఉంది. అలాగున్నట్లయితేనే నువ్వు ఆత్మీయ జీవితంలో ఎదగలుగుతావు. నువ్వు అనుకుంటున్నావు కదా నేను నిలబడి ఉన్నాను అని. మొదట మనం చదువుకున్న అంశం ఏంటి? ముఖ్య అంశము మూలవాక్యం ఏంటంటే, తాను నిలుచున్నానని 12వ వచనం, తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనాలి. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో నేను ఆత్మీయంగానే ఉన్నాను, నేను ఆత్మీయ జీవితంలోనే బలంగానే ఉన్నానని నువ్వు అనుకుంటే, నువ్వు పడకుండా ఉండాలంటే ఏం చేయాలంట? మొట్టమొదటిదేమో మనము ఏం చేయకూడదు? ఆ వచనం చూద్దాం ఒకసారి. 5వ వచనం, ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకుండా చనిపోయారు. మొట్టమొదటిగా మనం ఏం చేయాలి? దేవునికి ఇష్టలంగా ఉండాలి. రెండవది ఏం చేయాలంటే విగ్రహాలను పూజించకూడదు. మూడవది ఏంటంటే వ్యభిచరించకూడదు. వ్యభిచరించకూడదంటే నీది కాని దాన్ని ఆశించి మోహించకూడదు. నీది కాని దాన్ని చాలామంది అనుకుంటారు కదా, శారీరకంగా కలిస్తేనే వ్యభిచారం అని చెప్పేసి అనుకుంటారు. బైబిల్లో యేసు ప్రభు వారు ఎంత స్పష్టంగా చెప్పారంటే ఒక మాట, వ్యభిచారం గురించి మీరు విన్నారు కదా, నేను చెప్పేది ఏంటంటే ఒక స్త్రీని కానీ పురుషుని కానీ మోహపు చూపుతో చూసినప్పుడే వ్యభిచారం చేసినట్లు లెక్కంట. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యము ఎంత స్పష్టంగా ఉందంటే వ్యభిచారం గురించి చెడ్డ చూపు కూడా నువ్వు చూడకూడదని వాక్యం కోరుకుంటా ఉంది. ఇలా ఉండగలిగితే నువ్వు ఆత్మీయంగా ఎదుగుతావు. నువ్వు నిలుచున్నాను అనుకున్న మాట నిజమవుతుంది, వాస్తవం అవుతుంది. కానీ నేను ఆత్మీయంగానే ఉన్నాను అనుకుంటూ ఇవన్నీ చేసుకుంటా వెళ్ళిపోతే నువ్వు ఆత్మీయతలో లేవని వాక్యము స్పష్టంగా చెప్తా ఉంది. ఇంకా 8వ వచనంలో చూస్తే, మరియు వారి వలె మనము వ్యభిచరింపక యుందుము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినమునే 23,000 మంది కూలిరి. దేవుని ఉగ్రత ఎలాగొస్తుందయ్యా అంటే వ్యభిచరించే వారి మీదకంట ఒక్క దినాన 23,000 మంది చనిపోయినారు. అంటే విషయం ఏంటంటే దేవుడు అన్ని విషయాలు సహిస్తూ వెళ్ళడు. ఎప్పుడు సహిస్తూ వెళ్తాడు? నువ్వు తెలియక తప్పు చేస్తే సహిస్తాడు. నువ్వు తెలిసి దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యాన్ని వింటూ కూడా ఈ తప్పులు కానీ చేస్తే ఆయన ఉగ్రత ఎలా వస్తుందంటే ఫట్మని నిన్ను చంపేస్తాడంతే. వినడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించినా కానీ ముందు చూసాం మనం, వాళ్ళు దేవునికి ఇష్టలుగా లేకపోవడం వల్ల అరణ్యంలో వారిని సంహరించాడంట. అంటే వెంటాడి మరి చంపిన అర్థం అది. అంటే దేవుడు ఎటువంటి దయ చూపకుండా నువ్వు కానీ తప్పు చేస్తే, తెలిసి కూడా ఆయన పిలుపుకు లోబడి ఆయనతో నడుస్తూ కూడా తప్పు చేస్తే ఆయన తప్పక సంహరిస్తాడు. రెండవది ఏంటంటే వ్యభిచరిస్తే, ఆయన మార్గంలో నడవకుండా వ్యభిచరిస్తే ఆయన నిన్ను సంహరించేవాడిగా ఉన్నాడు. కాబట్టి మన ఆత్మీయ జీవితము నెమ్మదిగా కొనసాగాలి. నేను ఆత్మీయంగా ఉన్నాను అని నువ్వు అనుకుంటే ఈ గురుతులు నీలో ఉన్నాయా? ఇవి ఇంకా నీలో ఉంటే వాటిని విడిచిపెట్టాలి. మన పితరులు అవి కలిగి ఉన్నారు కాబట్టి సంహరించబడ్డారు, చంపబడ్డారు, దేవునికి దూరంగా వెలివేయబడ్డారు. అటువంటి పరిస్థితి మనకు రాకుండా ఉండాలంటే ఆత్మీయ జీవితంలో చాలా జాగ్రత్తగా మనము నడుచుకోవాలని ఇక్కడ వాక్యము సెలవిస్తూ ఉంది. ఇక 8వ వచనం చూస్తే ముందుకి 9వ వచనంలో వ్యభిచరించొద్దు. ఐదవదిగా ఏం చేయాలంటే మనము ప్రభువును శోధింపకయుందుము. శోధింపకూడదండి. చాలా విషయాలు మనం శోధిస్తాం. అయ్యా నువ్వే దేవుడు అయితే నాకు ఇది చెయ్యి, నువ్వే దేవుడు అయితే ఇప్పుడే తగ్గిపోవాలి, నువ్వే దేవుడు అయితే ఇప్పుడే డబ్బులు వచ్చి పడాలి. రావు. ఇందాక అలా చెల్లి సాక్ష్యం చెప్తూ మాకు ఇంకా శోధనలు వస్తున్నాయి ఎందుకో తెలియడం లేదంటుంది. ప్రార్థన చేస్తుంది ఆమె, ఉపవాసం ఉంటుంది, కానీ శోధనలు వస్తాయి. ఎందుకంటే దేవుడు ఇంకా పరిశోధించాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. పరిశోధించి నిన్ను సువర్ణంలాగా మార్చాలనుకుంటా ఉన్నాడు. మనం క్రితం వారం విన్నాం, అబ్రహాముకు 100 సంవత్సరాల వయసులో బిడ్డనిచ్చిన తరువాత అబ్రహామును పరిశోధించాడంట. అప్పటిదాకా తెలియదా అబ్రహాము విశ్వాసాన్ని? తెలుసు, ఆయన గొప్ప విశ్వాసాన్ని తెలుసు. కానీ దేవుడు ఇంకా సువర్ణముగా మార్చాలంటే మనకి ఇంకా శోధనలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఇక్కడ. అందుకే మనం ఏం చేయాలంటే ఆయన మనల్ని పరిశోధించవచ్చు, కానీ మనం ఆయన్ని శోధించకూడదు ఊరికే. ప్రభువా, నేను చేసే ప్రార్థన బట్టి నాకు స్వస్థత ఇయ్యి, నేను మంచివాడిని కదా స్వస్థత ఇయ్యి, లేకపోతే నా కోసం అది చేయి ఇది చేయి అని శోధించొద్దు. అయ్యా నాకేం కావాలో నీకు తెలుసు ప్రభువా, నాకు దయచేయి. అయ్యా నీ చిత్తమైతే నా పట్ల మంచి కార్యము చేయి, నీ చిత్తమైతే నాకు మంచి పరిస్థితులు దయచేయని ప్రార్థన చేయాలి తప్పనిచ్చి శోధించకూడదు. మన పితరులైన ఇశ్రాయేలు జనాంగము వారిని ఇనుప కొలిమిలోని యిర్మీయా గ్రంథంలో రాయబడి ఉంటుంది. ఏమని ఉంటుందంటే ఆ ఇనుప కొలిమిలో నుంచి బయటికి తీసాను అని. అంటే భయంకరమైన కష్టాలు పడే ఆ స్థితిలో నుంచి దేవుని బిడ్డలను ఆయన బయటికి తీసుకొని వస్తే ఏమని సనుగుతున్నారంటే, అయ్యా మాకు ఇక్కడ మాంసం లేదు, మేము తినే కూరగాయలు లేవు, అసలు ఈడ మమ్మల్ని చంపుదామని తీసుకొచ్చావా బయటికని సనుగుతున్నారు. శోధించటం అంటే అది మనకిచ్చిన దాన్ని కూడా వదిలిపెట్టి ఇంకా ఏదో కావాలని దేవుని మీద సనగడం. ఆ శోధించడం అనేది మనం మానుకోవాలి. ప్రభుని వెంబడిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, వాక్యం చదువుతున్నాం, కానీ ఇంకా దేవుని శోధిస్తూనే ఉన్నాం. ఆ శోధన అనేది మానుకుంటే మనము మన పితరుల వలె సంహరించబడిన అనేక మంది వలె కాక దేవుని రాజ్యాన్ని చేరుకోగలం. 9వ వచనంలో మరో భాగం ఏమని ఉందంటే, వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి. శోధిస్తే, దేవుని శోధిస్తే మనం నశిస్తామని వాక్యం చెప్తా ఉంది. ఇప్పటి వరకు మన పితరులు చేసిన తప్పిదాలను మనం చూస్తూ వస్తూ ఉన్నాము. ఎలా చేస్తే ఎలాగ దేవుడు శిక్షిస్తున్నాడో చూస్తున్నాం. వాళ్ళు ఎప్పుడైతే ఆ దేవుని చూస్తున్నాం పైన ఆయనకి ఇష్టలుగా లేకుండా జీవించారో ఆయన అరణ్యంలో వారిని సంహరించాడు. రెండవది ఆయన ఆ వచనం చూద్దాం ఒకసారి, 6వ వచనం, వారు ఆశించిన ప్రకారము చెడ్డవాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతరముగా ఉన్నవి.
Alewa.
Fan విగ్రహారాధికుల్ని దేవుడు ఎలా సంహరించాడంటే, విగ్రహారాధికుల్ని వ్యభిచరించిన వారిని అక్కడికక్కడే 23,000 మంది కూలేటట్లు సంహరించాడు. మూడవదిగా ఏంటంటే నాలుగవది శోధించిన వారిని కూడా దేవుడు సర్పముల చేత నశింపజేసేటట్లు చేశాడు. మన పితరులు చేసిన ఈ తప్పిదాలన్నీ మనం చేయకుండా ఉంటే మనం ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగుతాం. ఇంకా 10వ వచనం చూస్తే, మీరు సనుగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. హల్లెలూయా. అంటే దేవుని ఎరిగిన బిడ్డలు మనం అనుకుంటుంటాం మనం ఆత్మీయంగానే ఉన్నామని, కానీ ఈ లోపాలన్నీ మనం ఎత్తున్నాయి. సనుగుతున్నాం, శోధిస్తున్నాం, విగ్రహారాధన చేస్తూ ఉన్నాము, ఇంకా దేవునికి ఇష్టం లేని వారంగా జీవిస్తూ ఉన్నాం. కేవలం దేవుని సన్నిధికి వస్తే సరిపోదండి, ఈ క్రియలన్నీ మనలో లేకుండా చూసుకోవాలి. సనగకుండా ఉండాలి, విగ్రహారాధన లేకుండా ఉండాలి, ఆ దేవునికి ఇష్టమైన వారిగా జీవించాలి. ఇంకా చివరిగా ఏమంటా ఉన్నాడంటే, వారు ఎలాగున్నారంట, మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. సనగటం కూడా చేయొద్దంట. అయ్యో నాకు అది లేదు ప్రభు, అది ఇవ్వలేదు ప్రభు, ఇది ఇవ్వలేదు ప్రభు అని సనుగుతాం. చాలామందికి జీవమే లేదు, శరీరంలో జీవం లేక నశించిపోయారు. మనకి జీవం ఉంది, మనం నడవగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, తినగలుగుతున్నాం, తిరగలుగుతున్నాం. మీరు నమ్మరండి, తిన్నది అరగక నానాకి ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు.
మనము తిన్నది అరిగించుకొని మరలా మరుసటి రోజు తినగలుగుతున్నాం. ఎంత కృప కదా! దాన్ని బట్టి స్తుతించాలి తప్పనిచ్చి నాకు ఇంకా పలానా పౌష్టికాహారం అది ఇవ్వలేదే, ఇది ఇవ్వలేదే అని సనగకూడదు. సనిగిన వారు నశించారంట. బయట వాళ్ళు సనగొచ్చు, మరి నాకన్నా బయట చాలా మంది వ్యభిచరిస్తున్నారు. మనకు వచ్చే క్వశ్చనే అది ఫస్ట్. వ్యభిచరించకూడదు, సనగకూడదు, దేవునికి ఇష్టలుగా ఉండకూడదు అంటే నాకన్నా బయట దేవునికి ఇష్టం లేని వారు చాలామంది ఉన్నారు. నేను చేసే తప్పుల కన్నా ఇంకా భయంకరమైన తప్పులు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వారు బాగున్నారు కదా, మాకెందుకు శిక్ష అనుకోవచ్చు. తండ్రి ఎవరిని గద్దిస్తాడండి? ప్రేమించే కుమారుణ్ణే గద్దిస్తాడు. బయటవాడు ఎటుపోయినా వాడికి ఇబ్బంది లేదు తండ్రికి. తన కుమారుడు చెడు మార్గంలోకి వెళ్తే వాడు నశించిపోతాడనే బాధతోటి గద్దిస్తాడు. అలాగే దేవుడు కూడా మనల్ని ఎందుకు గద్దిస్తాడు, శిక్షిస్తాడు అంటే నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి. హల్లెలూయా. అందుకే ఆయన మనం వ్యభిచరించకూడదని కోరుకుంటా ఉన్నాడు. ఆయనకి ఇష్టమైన వారిగా జీవించాలని కోరుకుంటా ఉన్నాడు. ఇంకా ఎలాగుండాలంటే ఆయనకి విగ్రహారాధికులై ఉండకుండా ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. సనిగే వారిగా ఉండకూడదని కోరుకుంటా ఉన్నాడు. మనం దేవుని సన్నిధికి రావడమే కాదు కానీ ఇవన్నీ చెక్ చేసుకోవాలి ప్రతిరోజు. ఈ ఏరియాలో ఎక్కడైనా మనం పడిపోతున్నామా, సనుగుతున్నామా, విగ్రహారాధన చేస్తున్నామా, దేవునికి ఇష్టలుగా జీవించట్లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవాలని దేవుడు కోరుతా ఉన్నాడు. మనము కేవలం దేవుని సన్నిధికి వచ్చిపోయే వారముగా ఉండకూడదండి. మనము దేవుని రాజ్యంలో చేరే వారముగా ఉండాలి. దేవుని పరలోక రాజ్యంలో మనందరం ఒకనాడు కలుసుకునే వారముగా ఉండాలి. ఆయన ఇష్టం ఏంటంటే ఆయన సన్నిధిలో, ఆయన దగ్గర, ఆయన సింహాసనం దగ్గర మనల్ని చూడాలనేదే ఆయన కోరిక. హల్లెలూయా. అలా చూడాలి అంటే కేవలం వచ్చిపోతే కాదు, కేవలం దేవుని వాక్యాన్ని చదివితే కాదు, కేవలం ప్రార్థన చేస్తే కాదు, కానీ ఆయనకి ఇష్టమైన వారుగా మనం జీవించాలి. ఎప్పుడు ఆయనకి ఇష్టమైన వారముగా ఉంటాము? మన పొరుగు వారిని ప్రేమించినప్పుడు, మన బంధువుల్ని ప్రేమించినప్పుడు, మనల్ని ద్వేషించే వారి కొరకు కూడా ప్రార్థన చేసి వారి నిమిత్తం కూడా మనం మొరపెట్టినప్పుడు ఆయనకి ఇష్టమైన వారుగా ఉంటాం. ఆయన ఏమంటా ఉన్నాడు? మీరు విగ్రహారాధికులై ఉండకుడి అంటా ఉన్నాడు. మీరు వ్యభిచారులై ఉండకుడి అంటా ఉన్నాడు. కంటి చూపుతోనే మరి మోహంగా చూస్తేనే వ్యభిచారం అని దేవుడు చెప్పినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి మన చూపుని. కాబట్టి ప్రియులారా, ఆయన రాజ్యంలో చేరాలి, ఆత్మీయ జీవితంలో నిలబడి ఉన్నాము అని తలంచుకుంటే కాదు, కానీ ఇవన్నీ మనం చెక్ చేసుకోవాలి. మన పితరులు ఈ తప్పులు చేసి నశించిపోయారు, ఈ తప్పులు చేసి సంహరించబడ్డారు, ఈ తప్పులు చేసి ఒక్క దినానే కూల్చబడ్డారు, ఈ తప్పులు చేసి ఇంకా ఏంటంటే సనగడం వల్ల వారు చాలా మరి నశించిపోయినట్లు మనం చూస్తూ ఉన్నాం.
10వ వచనం, మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు దృష్ట్యాంతరముగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడెను. హల్లెలూయా. ఎందుకు రాశాడు ఇవన్నీ? మనకు బుద్ధి రావడానికే. ఎందుకు నువ్వు అనుకుంటావేమో, దేవుని దగ్గరకు వచ్చాను, నేను బాప్తిసం తీసుకున్నాను, ఇంకా నేను ఎట్లున్నా పర్లేదని నువ్వు అనుకుంటావేమోనని, నీకు బుద్ధి రావాలని, నాకు బుద్ధి రావాలని దేవుడు ఈ మాటలు రాయించాడు. ఏ మాటలు రాయించాడు? దేవుని నమ్మిన బిడ్డలు కూడా ఆయన మీద సనిగితే నశిస్తారు. దేవుని నమ్మిన బిడ్డలు కూడా వ్యభిచరిస్తే నశిస్తారు. దేవుని నమ్మిన బిడ్డలు కూడా ఇది తప్పుడు మార్గంలో ఆయనకి ఇష్టమైన వారుగా జీవించకపోతే ఆయన సంహరిస్తాడు. ఆయన కోపం, ఉగ్రత మన మీదకి భయంకరంగా వస్తుందని తెలియచేయడం కోసము అందుకే ఆ మాట, ఆ వచనం రాస్తా ఉన్నాడు. ఈ సంగతులు దృష్ట్యాంతరముగా మనకు సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడి ఉన్నవి. ఇప్పుడైనా ఈ మాటలు విని మనం బుద్ధి తెచ్చుకోవాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ప్రియులారా, మనము కేవలము ఒకరోజు వచ్చి బాప్తిసం తీసుకొని తెల్ల బట్టలు వేసుకొని ఆదివారం దేవుని సన్నిధిలో ధ్యానం చేస్తే రక్షణ పొందినట్టు కాదు. ఇవన్నీ చేయకుండా ఈ మాటలన్నీ మనము పాటించి మనకి బుద్ధి రావాలని ఈ మాటలు రాశాడు. కొంతమంది అంటారు, బైబిల్లో ఎందుకు వ్యర్థమైన మాటలన్నీ రాయబడి ఉన్నాయి, వ్యభిచారం గురించి రాశారు, లేకపోతే దొంగతనం గురించి రాశారని. బైబిల్ నిజమైన గ్రంథం అండి. దేవుని యొక్క హృదయం బైబిల్. అన్నీ నీకు తెలియచేయాలనుకున్నాడు కాబట్టి రాయించాడు. ఏది నీకు దాచి ఉంచి నిన్ను పాపంలో పడేయాలనుకోలేదు. దావీదు అంత గొప్ప భక్తిపరుడు, అంత గొప్ప ప్రవక్త, ఆయన అంత గొప్ప దేవునికి ఇష్టమైన వాడు. ఆయన గురించి ఒక చాట రాశాడు కదా, ఆ బత్షెబ విషయంలో తప్పనిచ్చి దావీదు ఎక్కడా తప్పు చేయలేదని. ఎందుకు ఆ ఒక్క విషయం దాచిపెట్టొచ్చు కదా? దేవుడు ఏది మనకి దాచిపెట్టాలని లేడు. ఆయన తండ్రి కాబట్టి మనల్ని బిడ్డలుగా ఎంచుకున్నాడు కాబట్టి నీకన్నీ తెలియచేయాలని ఉన్నాడు. అందుకే ఈరోజు అంటా ఉన్నాడు, నువ్వు ఒకవేళ ఆత్మీయ జీవితంలో నిలిచి ఉన్నానని తలస్తే పడిపోకుండా ఉండాలంటే నువ్వేం చేయాలంటే, మీ పితరులు చేసిన ఈ తప్పిదాలు నువ్వు చేయొద్దు. మీ పితరులు ఏం చేశారంటే అనేక మార్లు నన్ను సనిగారు, నా మీద సనిగి సనిగి ఆ యొక్క నశించిపోవడానికి గురయ్యారు. మీ పితరులు అనేక మంది వ్యభిచరించారు, నశించిపోయారు. మీ పితరులు అనేక మంది నాకు ఇష్టం లేకుండా జీవించారు, వారు నశించిపోయారని దేవుడు మనకి దృష్ట్యాంతరంగా ఈ విషయాలు చెప్తా ఉన్నాడు. ప్రియమైన వార్లారా, మనము జాగ్రత్తగా దేవుని వెంబడించాలంటే ఈ విషయాలు చేయకుండా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.